ఆనంది ఆదిత్యతో మనకు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించాలనుకుంటున్నారు అత్తయ్య అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే లేదు, నేను నిన్ను భార్యగా అంగీకరించినప్పుడు నేను బయటే కాదు దైవపరంగా కూడా నిన్ను అంగీకరించలేను, నేను ఆ పూజలో కూర్చోలేను అని చెప్పి అంటాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్లీజ్ ఆనంది, దీని గురించి మళ్ళీ నన్ను ఇంకొకసారి అడగవద్దు, ఇంకోసారి నా దగ్గర చెప్పవద్దు, నేనైతే మాత్రం ఈ పూజలో కూర్చోను అని చెప్పి అంటాడు. అది విని ఆనంది చాలా బాధపడుతుంది. ఇంతలో శశికాంత్ ఆనంది దగ్గరకు వచ్చి ఏంటమ్మా అన్ని ఏర్పాట్లు అయిపోయాయా, ఆదిత్య రెడీ అవుతున్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే లేదు మామయ్య గారు, ఆయనకి ఈ పూజలో కూర్చోవడం ఇష్టం లేదంట, ఆయన ఈ పూజలో కూర్చోనని చెప్పేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆదిత్య ఇంకా అలేఖ్యని మర్చిపోలేదా, ఇంకా తన మనసులో నుండి అలేఖ్యని తుడిచివేయలేదా, ఆదిత్య ఇంకా అలేఖ్య ఆలోచనల్లోనే ఉంటున్నాడా, ఆనందిని ఇప్పటికీ కూడా ఇంకా భారీగా అంగీకరించడా అని చెప్పి శశికాంత్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఆహా మామయ్య గారు మీరు వెళ్ళి మళ్ళీ అతన్ని ఇబ్బంది పెట్టవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని శశికాంత్ అయితే ఇలా ఆలోచిస్తూ తనైతే ఎలాగైనా ఆదిత్యను ఒప్పించాలని అనుకుంటాడు. Please subscribe.